వెళ్ళాలి. అందుకే ఆయన చాలా స్పష్టంగా చెబుతున్నారు ఏమిటంటే, నువ్వు సిద్ధపడడం ఎంత ముఖ్యమో మార్గాన్ని సరళం చేయడం కూడా అంతే ముఖ్యం అంట. అందుకే బాప్తిస్మమిచ్చు యోహానుకున్నటువంటి పేరు ఏమిటంటే మార్గ సరాల శబ్దం. మార్గాన్ని సరాలం చెయ్యుడి అని కేక వేసే శబ్దం. ఈరోజు క్రైస్తవ సమాజం వేగంగా పరిగెత్తడానికి అవకాశం లేకుండా ఎన్నో మార్గాలు పాడైపోయి ఉన్నాయి. దానికి కారణం ఏమిటంటే మార్గములలో సాతాను వాడి విత్తనాలు నాటాడు. మార్గమును మనకు మనమే పాడు చేసుకునేటట్లు మనలో మన ఆలోచనలను చెడగొట్టాడు. ఆలోచన విధానం పాడయ్యింది, బోధ పాడయ్యింది. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది దుర్వాసన కొడుతుంది. నేను మీకు చెప్పాను, బుక్కావాని తైలంలో ఈగలు పడి చావలేదు. చదివేటప్పుడు మనం అలా అనుకుంటూ ఉంటాం, ఈగలు పడి చావలేదు, చచ్చిన ఈగలే పడ్డాయి అందులో. అంటే అర్థం ఏమిటన్నమాట? చచ్చిన ఈగలు వాటికవే ఎగిరి ఎలా పడతాయి? ఎవరో కావాలని వేస్తేనే పడతాయి. పడి చచ్చెను కాదు, మనం చదివేటప్పుడు అలా అనుకుంటాం. అందుకే సున్నైనను పొల్లైనను పోకుండా బైబిల్ని జాగ్రత్తగా చదవాలి. దేవుని హృదయానుసారుడైన దావీదు సహా అంటాడు, నన్ను సరిగా నడిపించు, నాకు స్పష్టంగా బోధించు. మరణం వరకు దావీదు నేర్చుకుంటూనే ఉన్నాడు, నేర్పిస్తూనే ఉన్నాడు. భక్తి జీవితం అర్థమైంది అనేది అబద్ధం. భక్తి జీవితం అనుదినం అర్థమవుతుంది అనేది నిజం.